Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు చదువుదాం. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాం. ఎలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు, వారు తమ సామర్థ్యము కొలదేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. మాసిదోనియా సంఘమునకు అనుగ్రహింపబడి ఉన్నటువంటి దేవుని కృపను గూర్చి పౌలు గారు సాక్ష్యమిస్తున్నారు. మాసిదోనియా సంఘస్థులు దేవుని కృపను వారు పొందారు. దేవుని కృపను పొందడం అంటే వారు ధనాభివృద్ధి కలిగి ఎటువంటి సమస్యలు లేకుండా వారు జీవించటమని కాదు, కానీ మాసిదోనియా సంఘస్థులు బహుశ్రమల వలన వారు పరీక్షింపబడ్డారు. పరీక్షింపబడుతున్నప్పుడు వారు అత్యధికంగా ప్రభువును బట్టి వారు సంతోషించారు. రెండవదిగా వారు నిరుపేదలైనా కూడా వారు దేవునికి దాతృత్వం కలిగి వారు సహాయము చేశారు. ఈ మాసిదోనియా సంఘస్థులను గూర్చి మనము ఆలోచించగలిగినట్లయితే పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా వారు ప్రభువును నమ్ముకున్న కారణము చేత అనేకమైనటువంటి శ్రమలలో, సమస్యలలో వారు శోధించబడ్డారు. ఎన్ని రీతులుగా మాసిదోనియా సంఘస్థులను ఇబ్బందులు పాలు చేసినా వారు ఉద్యోగాలనైనా విడిచిపెట్టారు, వ్యాపారాలనైనా విడిచిపెట్టారు. వారు ప్రభువు కోసం సర్వాన్ని విడిచిపెట్టి వారు ప్రభువుకు సాక్షులుగా జీవించారు. ప్రభువు నమ్ముకున్న కారణము చేత అన్ని కోల్పోవలసి వచ్చినా, అన్ని పోగొట్టుకున్నా, చివరికి వారు నిరుపేదలైపోయినా కూడా వారు ఆ పరిస్థితులను బట్టి కృంగిపోలేదు. ఆ పరిస్థితులను బట్టి వారు దేవునిని విడిచిపెట్టలేదు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వారు ప్రభువుకు సాక్షులుగా నిలబడమే కాకుండా శ్రమలలో వారు అత్యధికంగా సంతోషించారు. దేవునికి స్తోత్రం. ప్రతి క్రైస్తవుడు కూడా శ్రమలలో సంతోషించేటువంటి అనుభవంలోనికి రావాలి. శ్రమలు మనల్ని పరీక్షించటానికని, శ్రమలు మనల్ని స్థిరపరచటానికని, శ్రమలు మన జీవితంలో గొప్ప అభివృద్ధిని కలగ చేయడానికని మనము విశ్వసించగలిగితే ఎట్టి శ్రమలలో మనమున్నా అధైర్యము చెందము, దిగులు పడము, మనము ప్రభువుని బట్టి ఆనందించగలుగుతాం. అపోస్తలుడైన పౌలుని రోమా చెరసాలలో పెట్టినప్పుడు ఆ చెరసాలలో వారు దేవునిని వారు ఆరాధించారు, దేవునిని స్తుతించారు. వారు చెరసాలలో పెట్టబడ్డా మేము అని అధైర్యము చెందలేదు, దిగులు పడలేదు, ఆ శ్రమను చూసి కృంగిపోలేదు. వారు ప్రభువుని స్తుతించారు, ప్రభువుని ఆరాధించారు. ఈ మాసిదోనియా సంఘము ఎన్ని శ్రమలొచ్చినా కూడా వారు దేవునికి సాక్షులుగా జీవించారు. సహోదరి సహోదరుడా, మరి శ్రమలలో మనము సంతోషించగలుగుతున్నామా? ఆనందించగలుగుతున్నామా? లేక నాకే ఇన్ని శ్రమలు, నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు అని ఒకవేళ మనము మదన పడుతూ కృంగిపోతూ దేవునికి దూరమైపోతున్నామేమో. ఒక్కసారి మనల్ని మనము ఈ ఉదయకాలము పరిశీలన చేసుకోగలిగితే, మాసిదోనియా సంఘస్థులు వారు శ్రమలలో వారు ఆనందించారు. రెండవదిగా వారు నిరుపేదలు. వారు నిరుపేదలు అంటే తినడానికి ఆహారము కానీ, కట్టుకోవడానికి వస్త్రము కానీ, నివాసానికి గృహము కానీ ఏమీ లేనటువంటి దీన స్థితిలోనికి వారు వెళ్ళిపోయారు. ఎందుకు ఆ స్థితిలోనికి వారు వెళ్ళారు అంటే, వారు ప్రభువును నమ్ముకున్నారని వారిని ఇబ్బందులు పాలు చేశారు, ఉద్యోగాల్లోంచి తీసివేశారు, వ్యాపారాలను చేయనివ్వలేదు, ఏ పనికి వారిని పెట్టుకోలేదు, చాలా ఇబ్బందులు పెట్టారు వారు. అయినా కూడా మాసిదోనియా సంఘస్థులు లేమిలో వారు దాతృత్వము కలిగి వారు సామర్థ్యము కొలది కాకుండా వారు సామర్థ్యము కంటే ఎక్కువగా ఇచ్చారంట. పౌలు గారి దగ్గరకు వచ్చి వారు బ్రతిమాలి మరలా ఇచ్చారంట. వారు దేవునికి ఇవ్వడములో మాసిదోనియా సంఘస్థులను గూర్చి పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, మనము దేవుని కొరకు దాతృత్వము కలిగి జీవించినప్పుడు లోకములో అనేక మంది నిరుపేదలుగా జీవిస్తున్న వారికి ఖచ్చితంగా మనందరం కూడా దాతృత్వము కలిగి అటువంటి వారికి మనము సహాయము చేయవలసిన వారమై ఉన్నాం. క్రైస్తవ సంఘాలు, దేవుని పిల్లలు ఎంతో దాతృత్వం కలిగి ఈ సమాజ శ్రేయస్సు కొరకు అనేక మందికి మేలు కలిగినట్లు ఎంతో మంది దాతృత్వం కలిగిన వారున్నారు. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మనము కూడా అలాంటి దాతృత్వము కలిగి మనము ప్రభు కొరకు మనము సాక్షులుగా జీవించవలసిన వారమైనాం. అపోస్తులైన పౌలు గారు సాక్ష్యమిస్తున్నట్లుగా మనందరము కూడా నిరుపేదల కొరకు, ఇబ్బందులలో ఉన్న వారి కొరకు, కష్టాలలో ఉన్న వారి కొరకు మనము దాతృత్వము కలిగి ప్రభువు కొరకు సాక్షులుగా జీవించాలి. మనం ఇచ్చేటువంటి ఆ కానుక లేకపోతే మనం ఇచ్చేటువంటి అర్పణ బట్టి కాదు, కానీ ఏ హృదయముతో మనం ఇస్తున్నామో దానిని దేవుడు చూస్తాడు. ఈ ఉదయకాలము క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా మాసిదోనియా సంఘస్థుల వలె అట్టి కృపను మనం పొంది లో సంతోషించారు, లేమిలో దాతృత్వం కలిగించారు. ఈ ఉదయకాలము మనందరి జీవితాల్లో అట్టి దైవ స్వభావమును దేవుడు మనకి కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాం. ప్రతి ఉదయము మీ యొక్క వాక్యము ద్వారా మా అందరితోనూ మీరు మాట్లాడుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ విశ్వాస జీవితములో మమ్మల్ని మీరు స్థిరపరుస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మాసిదోనియా సంఘస్థులు పొందినటువంటి ఆ కృపను మేము పొంది ఈ కడవరి దినాలలో మీ రాజ్య సువార్త కొరకు మేము శ్రమలలో ఆనందించగలిగినట్లు, దాతృత్వము కలిగి జీవించినట్టు అతి ఉన్నతమైనటువంటి కృపను మాకందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన అవసరత కోరిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత, ఆశీర్వాదం లేని వారికి ఆశీర్వాదం, సమాధానం లేని వారికి సమాధానాన్ని కలగచేయమని ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించమని దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేశంలో శాంతి సమాధానాలు మీరు కలగచేయండి. మీ రక్షణ కార్యాలను మీరు కలగచేయండి. మీరు అద్భుతమైన కార్యాలు చేసి ఈ ఉదయకాలము మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటుండగా మీరే దీవించి ఆశీర్వదించి వర్ధలింప చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.